అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు, అధికార పార్టీకి సంబంధించిన పెద్దలు నాకు ఫోన్ చేసి హెచ్చరించే కార్యక్రమం కూడా చేస్తున్నారు. మీరు karedu పైన చేస్తున్న పోరాటం ఆపాలి, లేదంటే ఇలాంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడే కార్యక్రమాలు, లేదంటే స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా పోరాడే కార్యక్రమాలు చేయకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, గతంలో ఉన్న తప్పుడు కేసులను వెలకి తీసే ప్రయత్నం చేస్తాము, లేదంటే ఇంకొక రకంగా తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం ఉంటుంది, మీ మీద కుట్ర ఉంటుంది అని చెప్పి జాగ్రత్తగా ఉండాలని నన్ను హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఉడత బెదిరింపులకి, ఇలాంటి మాటలకు, లేదా ఇంకొకటి ఇలాంటి కేసులకు కానీ నేను భయపడే ప్రసక్తే లేదు. నేను ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీని, అవినీతిని, అరాచకాన్ని, బీసీల పైన జరుగుతున్న అణచివేత కార్యక్రమాన్ని, దీని అంతటి మీద కూడా పోరాటం చేయడానికే BCY Party వచ్చింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా, ఎటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు జరిగినా BCY Party పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ అంశంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.